ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాల వంకాయేనండి.
ఏంటి వంట చేస్తూ పాటలు పాడుతున్నానా అనుకుంటున్నారా? అదేం లేదండి. నాకు వంకాయ కర్రీ చేసిన ప్రతిసారి కూడా టక్కున గుర్తొచ్చే పాట ఏదైనా ఉందంటే అది ఈ పాటే. ఈ పాట ఎవరు రాశారో కానీ వంకాయ మీద చాలా బాగా రాశారు. నిజానికి కూరల్లో రాజనే చెప్పుకోవాలి. అది ఒకప్పుడు. నాకైతే ఇప్పుడు అలా అనిపించట్లేదు. ఎందుకంటే నేను చిన్నప్పుడు తిన్న కర్రీకి, ఇప్పుడు తినే కర్రీకి చాలా టేస్ట్ అయితే తేడా ఉంది. అప్పుడు అమ్మ వాళ్ళైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించి, వంకాయలు వేయించుకొని అందులో ఉప్పు, కారం మాత్రమే వేసి కర్రీ చేసేవాళ్ళు. అప్పుడు అది చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే మనం టమాటాలు యూజ్ చేస్తున్నాం, మసాలా పేస్టులు, ఆ పేస్టులు, ఈ పేస్టులు అని అన్నీ వేస్తున్నాము. కానీ అప్పుడున్న రుచి అయితే నాకు ఇప్పుడు అనిపించట్లేదు. వంకాయ అని చెప్పుకోవడానికి ఏం లేదండి. అన్ని వెజిటబుల్స్ కూడా అలానే ఉంటున్నాయి. అప్పుడైతే పశు సంపదతో ఎరువులు తయారు చేసి వేసేవాళ్ళు. ఇప్పుడైతే అన్ని మెడిసిన్స్, పౌడర్స్, కెమికల్సే కదా! అందువల్ల కూరల్లో అన్నీ కూడా టేస్ట్ ఒకేలాగా ఉంటున్నాయి. ఇంకా వంకాయ కర్రీని తినాలంటే చాలా విరక్తి కలిగింది నాకైతే. ఇంకా టేస్ట్‌లో చేంజ్ వస్తుంది కదా అని చెప్పి వంకాయనైతే పులుసు పెట్టేసుకున్నాను. వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye friends. Please support me.